డాక్టర్ మనోహర్ జేమ్స్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ వారి ఆర్థిక సహాయంతో అవసరతలో ఉన్న ఐదు వందల మందికి భోజనాలు క్రిస్మస్ పండుగ సందర్భంగా స్థానిక సంస్థ పాస్టర్ జోసెఫ్ చిక్కాల, సంఘ పెద్దలు సాబోలు రవి, కాపుదాసు జోసెఫ్ జంగారెడ్డిగూడెంలో ఉచితంగా పంపిణీ చేశారు. ఈ మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న సామాజిక సేవను వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేడవరపు విద్యాసాగర్, గూడపాటి రాధాకృష్ణ, షేక్ రఫీ, కౌన్సిలర్ మానవతామూర్తి మరియు టీడీపీ నాయకులు కోడ్రెడ్డి కిషోర్ అభినందించి రానున్న రోజుల్లో ప్రజలకు ఉపయోగపడే అనేక మంచి కార్యక్రమాలు చేయాలని సంస్థ నిర్వాహకులను వారు కోరారు.
ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ director and founder and president doctor Manohar James గారు పంపించినటువంటి ఆర్థిక సహాయముతో ఈ క్రిస్మస్ పండుగ పురస్కరించుకుని సుమారు ఐదు వందల మందికి భోజనాన్ని పంచిపెట్టడానికి ఆర్థికమైనటువంటి సహాయము దయచేసి ఉన్నారు. మరి ఈ యొక్క నన్ను రీజనల్ కోఆర్డినేటర్గా ఈ ప్రాంతంలో ఉంచి మరి దేవుని కృపను బట్టి నా ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు ఎంతగానో సహాయపడి ఉన్నారు. మరి ఎవరికంటే ఆహారం లేనటువంటి వారికి, పేదలైనటువంటి వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి వారు సహాయం చేసి ఉన్నారు. మరి వారిని బట్టి, మరి వారి యొక్క మరి బృందం అంతటిని బట్టి దేవునికి వందనాలు చేస్తూ ఉంటున్నాం. మరి మనోహర్ డాక్టర్ మనోహర్ జేమ్స్ గారికి ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో ఇటువంటి కార్యక్రమాలకు సహాయం చేసినటువంటి విధానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఈ మరి ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాల గురించి గూడపాటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా రఫీ గారు, అదేవిధంగా షాబోలు రవి గారు, అదేవిధంగా కాపుదాస్ జోసెఫ్ గారు, మరి అనేక మంది ఈ కార్యక్రమాన్ని ఎంతగానో ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటివి ఈ ప్రజలైనటువంటి వారికి చేయాలని వారు ఎంతగానో మరి మాటలు చెప్పి ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక మరి ఈ ప్రత్యేకమైన సమయంలో ఆహారము అవసరం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆహారం పంచిపెట్టడానికి డాక్టర్ మనోహర్ జేమ్స్ గారు రిడీమ్ ఇండియా మినిస్ట్రీస్ తరపున ఈ సహాయం చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం.